నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా రెండు విషయాల మీద చర్చ జరుగుతుంది. ఒకటేమో ఎంపీ ఎలక్షన్లలో తెలంగాణలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయి, రెండోది ఉమ్మడి nalgonda, ఉమ్మడి warangal, ఉమ్మడి khammam మూడు జిల్లాలలో ఎవరు ఎమ్మెల్సీ అవుతారనేది జరుగుతుంది. వీటి మీద మాట్లాడడానికి మనకు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ గెస్ట్ను మనం పిలిచినాం. మీరు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు kcrను గద్దె దించడానికి తన గొంతును కూడా మరి అన్న ఉపయోగించిండు. అనేక సార్లు పాట కూడా వాడిండు. బండి వెనుక బండి కట్టి ఏ బండిలో పోతావు కొడక అనే పాటను కూడా, నైజాము సర్కార్ రోడ్ అనే పాటను ఇది kcr సర్కార్ రోడ్ అని పాడిన అన్న, తర్వాత చుట్టుముట్టు సూర్యాపేట అనే పాటతోను కూడా ఆ సంచలనం సృష్టించి అప్పుడు కొన్ని లక్షల మందిని ఎడ్యుకేట్ చేసిన అన్నని ఇలా గెస్ట్గా పిలిచినాం. నరేంద్ర modi గారికి అత్యంత సన్నిహితంగా అంటే వాళ్ళ టీంలో మెంబర్గా పనిచేసిన వ్యక్తి అన్న.
మెంబర్.
అదేవిధంగా సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ డెవలప్మెంట్లో ఒక మెంబర్గా, ఆ బోర్డు మెంబర్లో ఉండు ఇండియాలోనే ఒక నలుగురు మాత్రమే ఆ మెంబర్గా పనిచేస్తారు. దాంట్లో అన్న మరి ఒక మెంబర్గా ఉండడం, అన్న తెలంగాణ బిడ్డ అవ్వడం, అది సూర్యాపేట బిడ్డ అవ్వడం. అన్న పేరు Thurka Narsimha. అన్న మనం PMR TV స్టూడియోకి వచ్చిండు, మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్కారం.
అన్న లాంగ్ టర్మ్ చాలా రోజులు అవుతుంది.
అవును,
ఇప్పుడు ఎక్కడ చూసినా మరి రెండు విషయాల మీద చర్చ జరుగుతుంది. ఏం చెప్తారు? ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయి మీ bjp పార్టీ?
ఎంపీ సీట్లు 11 దాటుతాయి, 11, 12 దాటుతాయి. మినిమం 11 వస్తాయి. మినిమం 11 ఖచ్చితంగా ఎంపీ సీట్లు bjp గెలవబోతుంది.
అంత కాన్ఫిడెంట్ ఏందన్నా?
అంతేకాని ఎందుకంటే నరేంద్ర modi వేవ్ ఒకటి, తర్వాత దేశంలో ఈ యొక్క ప్రాంతీయ పార్టీలు, తర్వాత మొన్న మొన్న మన ముఖ్యమంత్రి గారు అంటారు ఎవరు, ఢిల్లీ సుల్తాన్లట.
ఉందా?
ఢిల్లీ సుల్తాన్లో వాళ్ళ కుటుంబం ఉందిగా, ఆయన ఢిల్లీ సుల్తాన్ మాలనాడు, కానీ ఢిల్లీ సుల్తాన్ కుటుంబం ఉంది. ఆ ఢిల్లీ సుల్తాను 60 ఏళ్ళు చేసిన గాయాలకు, తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలు దోపిడీ చేసిన దోపిడీకి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా దేశం గురించి, సమాజం గురించి, నరేంద్ర modi గురించి ఆలోచించి విద్యావంతులు కానీ, యువకులు కానీ, కింది స్థాయి ప్రజలు కూడా ప్రతి ఒక్కడు నరేంద్ర modi అంటే తెలిసింది అందరికీ. ప్రతి ఒక్కడు మీరే చెప్పారు, మీరే కదా చెప్పింది మొత్తం మీరే చూడంగానే వాళ్ళు అన్నం తింటలేరు, టిఫిన్ చేస్తలేరు, ఈయన మైపాలేరు ఏం మాట్లాడినట్ట కథ, kcr ఏం చేసిండు, కవిత ఎంత ఘోరం చేసింది, వాళ్ళ చరిత్ర ఏంది, తీరా మొత్తం ఇప్పి చూపించారు మీరు.
అసలు పువ్వు గుర్తు చూస్తారా గ్రామాలలో చూస్తారు.
అది చూస్తారు మరి, మీరే కదా చేసింది, కేవలం కాదు అంతేగా.
రైట్ రైట్.
వీళ్ళందరి ద్వారా చూసి తెలుసుకొని ఎవరికి ఓటేయాలో వాళ్ళకి ఓటేశారు. 12 సీట్లు ఖచ్చితంగా bjpకి ఎంపీ సీట్లు గెలవబోతుంది.
సరే, మీ సూర్యాపేట కదన్నా?
అవును
సూర్యాపేట అంటే nalgonda కిందకి వస్తుందా?
అవును, nalgonda, ఉమ్మడి nalgonda జిల్లా, సూర్యాపేట జిల్లా ఇప్పుడు.
nalgonda. సరే, ఇప్పుడు nalgonda పార్లమెంట్ వస్తుంది కదా, nalgonda లో గెలుస్తారా?
అవును, nalgonda పార్లమెంట్, nalgonda టఫ్ ఇస్తాం, టఫ్ ఇస్తాం, చాలా పుంజుకుంటాం, చెప్పలేని పరిస్థితి, ఎగ్జాక్ట్లీ చెప్పలేము.
కరెక్ట్ చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు. కానీ ఎగ్జాక్ట్లీ గెలుస్తారని చెప్పలేరు. సరే, khammam లో పక్కకి khammam, పక్కకి మాబాద్,
khammam లో కూడా చెప్పలేము, మహబూబాబాద్ కూడా చెప్పలేని పరిస్థితి. ఈ మూడు చెప్పలేని పరిస్థితి, 3 4 చెప్పలేము, 3 4 చెప్పలేము, 3 చెప్పలేని పరిస్థితి.
మరి మూడు నాలుగు. ఇప్పుడు మీరు అన్న nalgonda, khammam, మాబాద్ మూడు అయితే చెప్పలేమంటారు.
అందుకనే మేము 12 వస్తాయని చెప్పింది, అందుకనే 11, 12 వస్తుంది.
ఇక మీ ఇప్పుడు మరి 12 అంటే మిగతా అన్నీ మీరే. ఎంఐ మరి పాత బస్తీలో హైదరాబాద్
పాత బస్సులు టఫ్ ఇస్తాం. పాత నెక్ అండ్ నెక్ 50% దాంట్లో
అంటే 4 అయితే చెప్పలేరు.
ఎన్ని 50% వదిలిపెట్టినాం, మిగతా 100% గెలుస్తాం. 50% వదిలిపెట్టినాం, 4-5 50% వదిలిపెట్టినాం, మిగతాది గెలుస్తాం.
ఎట్లా ఏంది ఆ కాన్ఫిడెంట్ మరి?
చెప్పినా ఇంతకుముందు నరేంద్ర modi గారు యువకులు మిమ్మల్ని అంటారు కదా.
నరేంద్ర modi. మీరు మల్కాజ్గిరిలో 2 నెలలు తిరిగినారు, 4 నెలలు.
అవును, 4 నెలలు తిన్నా ఈటలను టికెట్ తెప్పించే వరకు
అయితే మరి మల్కాజ్గిరిలో గెలుస్తారా?
100% గెలుస్తాం. అందరికంటే మెజార్టీ, ఫుల్ మెజార్టీ వస్తుంది. 4 గంటల 3 లక్షల మెజార్టీ వస్తుంది.
ఏందంటారు అంత మీకు అందరికంటే ఎక్కువ మెజారిటీ రావడానికి కారణం?
అరే ఈటల చరిస్మా, నరేంద్ర modi గారి చరిస్మా, అక్కడ నరేంద్ర దేశం మొత్తం నరేంద్ర ఉంటారు, తెలంగాణలో ఈటల అంతా. తర్వాత ఇక్కడ అందరికీ ఈటల గురించి చెప్పాలంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన ఆయన నిగర్వి, సేవకుడు, ప్రజాసేవకుడు. నేను జనం భిక్ష అంటాడు, ప్రజాసేవకుడిని అంటాడు, ప్రజలు నిర్ణయిస్తూ అంటాడు. ఆయన ప్రజల మీద ప్రజలకు సేవ చేయడం. ఆయనకి ఎట్లా చేస్తాడు, ఎవరికి ఏది కావాలని పోయినా కానీ కనీసం ఆయనకు లేకున్నా కానీ పక్క వాళ్ళకి కానీ సజెషన్ చెప్తాడు, ఒక సలహాని ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, లేకపోతే ఏదైనా ఉపాధి కల్పన కల్పిస్తాడు. ప్రతి ఒక్కటి ఏ ఉత్తగా ఆయన దగ్గర పోతే ఉత్తగా ఎవరు రారు. తర్వాత ఆయన ఇంటికి పోతే హోమ్లీ ఫీలింగ్ వస్తుంది, మన ఇంటి సొంత ఇంటికి పోయినట్టే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే అటు పోగానే మనం చుట్టాల ఇంటికి పోతే అన్న ఇంటికి పో, తమ్మి ఇంటికి పోతే మనం భోజనం చేస్తాం, గట్టే ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ప్రతి ఒక్కరు భోజనం చేయొచ్చు వాళ్ళ ఇంట్లో, తిన్నామని అడుగుతారు.
రైట్.
ఆయన రిసీవింగ్ కూడా ఎట్లా ఉంటుంది. కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే అయిపోయింది అది.
మల్కాజ్గిరిలో ఫస్ట్ సీట్ గెలుస్తారంటారు.
100% ఫస్ట్ క్రియేటర్ ఫుల్ మీద అటుతోటి వస్తాడు.
సికింద్రాబాద్
సికింద్రాబాద్ కూడా వస్తుంది. చెప్పినా కదా వీళ్ళందరూ వస్తారు, ఎందుకంటే అడగనవసరం లేదు. పాత ఎంపీ టికెట్లు మీరు అడగనవసరం లేదు.
సరే. ఇప్పుడు మహబూబ్ నగర్
బాగున్నది 100% వస్తుంది అన్నాక 100% వస్తుంది.
డికేఆర్న,
ఆమె చరిష్మా నగర్ కర్నూలు కూడా వస్తుంది.
నాగర్ కర్నూలు మీరు తిరిగిరు కదా, ఉందా నిజంగా?
రమణ అన్నీ నిజంగా ఉంది, ఖచ్చితంగా వీళ్ళు వస్తారు.
చేవెళ్ళ ఎవరు వెళ్తారు?
చేవెళ్ళు కూడా వస్తుంది. చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరావు గెలుస్తారు, పక్కా గెలుస్తారు, 100% గెలుస్తారు. వీళ్ళు కూడా మెదకైనా ఖచ్చితంగా రఘునందనరావు గెలుస్తాడు, 100% గెలుస్తాడు.
మెదకు వెంకటరామరెడ్డి బాగా డబ్బులు వంచిండంటారు కదా.
ఎవరు
వెంకటరామరెడ్డి,
పంపుతారు? bjp అట్లా పంచదు, పంపే చరిత్ర ఉండదు bjp.
వెంకటరామరెడ్డి brs, ఆయన బాగా డబ్బులు వంచిండట, ఆయన గెలవడా అంటున్నా.
brs డబ్బులు పంచినా కానీ వెంకటరాముడి చరిత్ర
హరీష్ రావు ఉంటాడు, kcr,
వెంకటరామరెడ్డి ఒక బ్యూరోక్రసీకి, ఒక ఉద్యోగ వ్యవస్థకు మచ్చ ఇచ్చిండు. ఆయన మచ్చ ఇచ్చిండు. ఇది పట్ట పగలు స్టేజ్ మీద ఐఏఎస్ కలెక్టర్ అని పక్క పెట్టి ఆయన కాలు మొక్కిండు. ఎందుకు కాలు మొక్కిండు? లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించుకుండు, భాగస్వామి భూములు ఆక్రమించుకుంటూ గుంజుకుంటూ దౌర్జన్యం చేసిన ప్రభుత్వాన్ని సపోర్ట్గా ఆయనకి ఎట్లా ఇస్తాం ఓటు?
అవన్నీ తెలుసు అన్న. కానీ ఇప్పుడు కాదు కరెక్ట్, కానీ ఇప్పుడు కాదన్న అది ఓకే. కానీ హరీష్ రావు సిద్దిపేటలో మొన్న చాలా బంపర్ మెజారిటీతోనే ఏదో గెలిచిండు.
అవును.
గజ్వేల్లో kcr కూడా 40-50 వేల మెజారిటీతోనే గెలిచిండు. హరీష్ రావు ఒక 70-80 వేలతో గెలవచ్చు. మరి వాళ్ళిద్దరు తలుసుకుంటే వాళ్ళు కొంచెం పోల్ మేనేజ్మెంట్ అయితే చేస్తారు కదా, వాళ్ళని తట్టుకొని రఘునందన్ రావు గెలుస్తాడు అనేది క్వశ్చన్.
అదే మన దేశం ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద పోల్ మేనేజ్మెంట్ వీళ్ళు congress వాళ్ళు చేయరా?
చేస్తారు కానీ ఆ నియోజకవర్గం గురించి అంటున్నాను.
రౌడీయిజం, రౌడీయిజం వాళ్ళకంటే ఎక్కువ congress పోల్ మేము రౌడీయిజం చేస్తారు, గుండా చేస్తారు. మా తుంగతుర్తి సూర్యాపేట ఫ్యాక్షన్ ఆమె సైడ్ కదా.
సరే మీ సైడ్ ఉంది కానీ
అటువంటి ఏరియాలు చాలామంది తట్టుకొని bjp వేస్తారు ఓటు, పక్కా గెలుస్తారు రవీంద్రరావు.
రఘునందన్ రావు పక్కకు గెలుస్తారు అంటారు.
పోల్ మేనేజ్మెంట్ సమస్య కాదు.
జహీరాబాద్
నేను చూసిన మొన్న ఈ కంటోన్మెంట్లో కొంతమంది congress వేస్తారు. congress కి వేసిన 50% పువ్వు గుర్తు వేసారు ఎంపీగా, ఎమ్మెల్యే congress వేసిన వాళ్ళు 50%, దాంట్లో 50% ఎంపీగా ఈటలకి వేసారు.
ఎంపీకా?
అంటే చాలా క్రాస్ అవుతాయి చూడు, చాలా క్రాస్ అవుతాయి కదా, అవే కదా ఓట్లు bjpకి. ఇలా bjp అంటే నరేంద్ర modi ముందు పోతాడు, నరేంద్ర modi వేవ్ ముందు పోతుంది, నరేంద్ర modi చూస్తున్నారు, వెనక పువ్వు గుర్తు పోతుంది, వెనక bjp పోతుంది.
రైట్, ఓకే అన్న. ఇప్పుడు మరి brs కి ఎన్ని వస్తాయి ఎంపీ సీట్లు?
ఎక్కడెక్కడ bjp అయిపోయా సచిన సేవం కదా, సచిన పాపం. ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడతాం? మళ్ళీ మీరే చంపారు కదా, మీరే చంపారు కదా.
అలానే kcr బస్సు యాత్ర చేసిండు
అరే kcr అంత ద్రోహి ఎవరు లేడు kcr గురించి. మరి ఏమన్నాడు ఆయన ఎలక్షన్లప్పుడు? ఆయన తెలంగాణ ఉద్యమం కానప్పుడు మంచిగా పాటలు పాడుకొచ్చిండు. బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లు పోతావు కొడుకో నైజాము సర్కారు అని పాడించుకోండు స్టేజ్ మీద kcr పాడించుకోండు.
kcr.
అంతే చుట్టుముట్టు సూర్యాపేట నడు నడుమ nalgonda దాని పక్క గోలుకొండ, గోలుకొండ కిల్ల కింద నీ గోరి గడతం కొడుకో నైజాము సర్కారు అని పాడించకుండా. మరి అదే నైజాము పోయిండా తర్వాత పోయిండా పోలేదా?
పోయిండు.
అంతే కదా. రజాకార్లను తిట్టింది కదా, మళ్ళీ ఏమంటే రజాకార్లను సంకల్పం పెట్టుకుంటే నా మిత్రపక్షం అన్నాడు అనలేదా?
నిజాం మునుమనవాడు చచ్చిపోతే కూడా ఆయన ప్రభుత్వ లాంఛనాలతో
మరి గెలవంగా ఒక ప్రభుత్వ లాంఛనంతో ఇచ్చిండు. గోల్కొండని దాన్ని చేసిండా, ఏది మన విముక్తి విమోచన చేసి దాన్ని చెప్పి మీరు ఎందుకు జరుపుకోరు దాన్ని, విముక్తి విమోచన దినోత్సవం ఎందుకు జరుపుకోరని చెప్పేసి కొట్లాడండి, మనం జరుపుకోలేదా? తర్వాత ఆయన గెలిచిన తర్వాత తెలంగాణ అమరవీరుని పోయిండా పోగలే. తర్వాత తెలంగాణ సాయుధ పోరాట బదులు నైజాంకు వ్యతిరేకంగా రజాకార్లకు వ్యతిరేకంగా మా కడివెండి ఉంది కదా, కడివెండి అని చెప్పేసి విష్ణురుద్ర అని చెప్పేసి అక్కడ పోవాలి కదా, అక్కడ పోవాలి కదా. అక్కడ మొత్తం బరివాతల బతుకమ్మలు ఆడిచేసి యువలాంటి యువకుల్ని మొత్తం నిలువున కలిసిన ఆడికి పోవాలి కదా, అమరవీరుల స్మారక స్తూపానికి పోవాలి కదా, బైరాంపల్లి పోవాలి కదా, పోయిండా?
పోలే.
బైరాంపల్లి ఒక్కసారి పోయిండా? పోలే కదా. తెలంగాణ వాదెట్లయితే చెప్పండి. తెలంగాణ కోసం పోరాడి సర్వంత్యాగం చేసి సాయుధ పోరాటాలను గుర్తించలే, సాయుధ పోరాటం పోలే, నువ్వు బైరాంపల్లి పోలే, కడివెండికి పోలే. మళ్ళీ పైగా ఏం చేసినావు, మళ్ళీ దాన్ని రివర్స్గా మళ్ళా ఎంఐఎం అని దోస్తానం అంటివి, నా మిత్రపక్షం అంటివి, నైజాముడు దేవుడు అంటివి, నైజాముడు రాజు అంటివి, తర్వాత ఆయన మనుకో ముని మనుకో మంచిగా లాంఛనంతో చేసుకుంటేవి.
రైట్. ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు ఏదో mlc elections బాగా హాట్ టాపిక్ అవుతుంది.
ఎట్లా నీకు తెలంగాణ వదవుతాడు?
ఒక చర్చ ఏం జరుగుతుందంటే bjp అసలు లైన్లోనే లేదు మొత్తం. ఇప్పుడు ఎవరైతే bjpకి మొన్న ఎంపీ ఎలక్షన్లకు పనిచేసిన వాళ్ళు ఉన్నారో, కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అంత ఫోకస్గా ఎమ్మెల్సీ ఎలక్షన్లో bjpకి పనిచేస్తలేరు అనేది టాక్ ఉంది. మీకు అసలు అక్కడ డిపాజిట్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
అంటే bjp కార్యకర్తల మీరు అది, తర్వాత ఈ గ్రాడ్యుయేట్ల విద్యావంతులు ఎవరు పనిచేస్తలేదంటారు మీరు?
bjp అంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ
కార్యకర్తలు పనిచేస్తారు, నాయకులు పనిచేస్తున్నారు, నాయకులు నెత్తిన భుజం వేసుకుంటారు.
అసలు ఆశలు వదిలేసుకున్నారు, మేము గెలవము, అసలు అని కొందరు అంటున్నారు.
వాళ్ళు డిసైడ్ చేసుకుని మేమే గెలుస్తామని. అసలు bjp గెలుస్తుంది, వాళ్ళు ఏ వీటికి పనికిరాని వాళ్ళు. మీరు చూసినారుగా మల్లన్న బతికిందే bjp వల్ల, bjp బతికించింది. kcr ఒకవేళ bjp లేకుంటే నువ్వు 100% kcr జైల్లో కానీ బయట కానీ మల్లన్న చంపేసు. వీళ్ళు రక్షించరు. అరవింద్ కానీ, బండి సంజయ్ కానీ, bjp కానీ వెనుక అండ ఉండి ఇక్కడ ప్రజాస్వామ్యం నాశనం అవుతుంది, మల్లన్న ప్రజాస్వామ్యం వైపు మాట్లాడతాం, ప్రజల వైపు మాట్లాడతామని చెప్పేసి ఆయన లేపాలి, ఆయన ఉండాలని చెప్పేసి, ఆయన రక్షణ కావాలని చెప్పేసి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని మల్లన్న బతికించారు. మల్లన్న బతికిస్తే అసలు మల్లన్న జీవితాంతం bjp రుణపడి ఉండాలి, జీవితాంతం మా లీడర్ జీవితాంతం. ఎందుకంటే ప్రాణం పోసారు కదా, ప్రాణం పోసి నువ్వు బతికేలేదా నీకు, దాన్ని వదిలిపెట్టిన ఎట్లా వస్తుంది చెప్పు. అట్లా వెన్నుపోటు స్పోర్ట్స్ కానీ వేస్తారు ఓటు, అంతేగాని బతికించిన bjp
ఇప్పుడు ఆయన ఏమన్నా bjp కి వేయకండి నాకేయండి, bjp అభ్యర్థి నా అంత.
అది ఎట్లా నోటికి వస్తుంది అంటే అది ఎంత ఎంత నమ్మక ద్రోహం కదా, ఎంత వెన్నుపోటు కదా. నువ్వు కావాలి bjp కి వేయొద్దు, నువ్వు bjp వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, వేయొద్దని కాదు. మొన్నటిదాకా bjp ని కూడా విమర్శిస్తారు, ఎట్లా నోటి పట్టు వస్తుంది చెప్పండి.
ఇప్పుడు brs నుంచి అన్న, brs నుంచి రాకేష్ రెడ్డి ఉన్నాడు, congress నుంచి teenmar mallanna ఉన్నాడు.
నువ్వు ప్రాణం పోసినానికి వెన్నుపోటు పొడుస్తుంది, పాపం కదా.
వాళ్ళిద్దరు ఏమంటారు అంటే ప్రేమేందర్ రెడ్డి మా అంత మాట్లాడలేడు, మేము బాగా మాట్లాడతాం, మాకు ఓటేయండి అని వాళ్ళు ఇద్దరు చెప్తున్నారు.
ప్రేమేంద్ర మాట్లాడాడు కాడు, మనసున్నోడు. మాట్లాడుతోడు వేరు, మనసున్నోడు వేరు. మనసు గొప్పది, అది మంచి మనసు గొప్పది. భారతీయ జనతా పార్టీ మంచి పార్టీలో ప్రేమేంద్రుడు ఉంది కాబట్టి ఆ లక్షణాలు ప్రేమేంద్రుడికి ఉంటాయి. మీదేంది ఒక రాజకీయ వ్యభిచారం లెక్క పార్టీలు మీరు మారుతున్నారు. ఆయన పార్టీలు మారుతున్నారు. మన రాకేష్ రెడ్డి ఏమైంది, ఎందుకు వచ్చిండు ఆయన? మొన్న మొన్న వచ్చిండు, 4-5 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఎందుకు వచ్చిండు ఆయన? ఊ అంటే మాకన్నా ముందు పోయి టీవీలో మాట్లాడేది, మాకన్నా ముందు డ్రెస్ వేసుకుని మాట్లాడేది. ఆ తర్వాత ఇది డీజీపీని గులాబ్ కండ కట్టుకొని చెప్పి అదే టీఆర్ఎస్ వాళ్ళు మస్తు కొట్టిరు ఆయన, ఊడ్చుకపోయి కొట్టిరు ఆయన్ని. మళ్ళీ ఆయన టీఆర్ఎస్ పార్టీకి ఎట్లా పోతాడని చెప్పి ఎందుకు ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఒక లెక్క అండి. 30-40 సంవత్సరాలు సర్వం త్యాగం చేసి పార్టీని సిద్ధాంతం కోసం, ధర్మం కోసం పార్టీని త్యాగం చేసిన కార్యకర్తలు వదిలిపెట్టేసి ఈయన ఒక్కసారి వేయకుండా ఏమంటే పార్టీ మారితే నీకేమాత్రం ఇది ఉన్నట్టు నిబద్ధత ఉన్నట్టు. అది నువ్వు ఒక రాజకీయ వ్యభిచారం, నువ్వు ఎట్లా ఇస్తావు ఓటు? ఇంకోటి, నువ్వు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అంటే నిరుద్యోగుల్ని మోసం చేసిన పార్టీ, ఉద్యోగులను తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన పార్టీ. నేను తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు తెలంగాణ వాదులను తిట్టేది, తెలంగాణ వాదులు నీలాంటి ఉద్యోగాలను నన్ను తిట్టేది. ఎందుకు తిట్టేది అంటే kcr తిట్టేది నేను. ఎందుకు తిట్టేది kcrని, ఇగో పోతున్నా ఢిల్లీకి తీసుకొని వస్తున్న తెలంగాణ జోలు పెట్టుకుని వస్తాను. అది ఇక పోయేది, మళ్ళీ వచ్చిన తర్వాత 15 రోజుల దాకా 15 రోజులు కనపడపోయేది, మళ్ళీ పోయేది, మళ్ళీ వచ్చేది. ఇగో తాగుతున్న కూర్చుంటున్నాను తెలంగాణ వచ్చాడు kcr సచ్చుడు అని చెప్పేసి కూర్చుండు. కూర్చొని మొత్తం స్టెరాయిడ్స్ జ్యూస్లు ఎక్కించుకుంటే మోసం చేసినా చేయలేదా? మళ్ళీ మీలాంటి యువకులు కుతిక మీద కాలుపెట్టి సమతా బిడ్డ అంటే మళ్ళీ మళ్ళీ కూర్చుండు. ఇక మీరు కూర్చోబెట్టరు, ఉద్యోగులు కూర్చోబెట్టరు, నిరుద్యోగులు కూర్చోబెట్టరు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మీరు కూర్చోబెట్టరు, మీరు తెచ్చారు తెలంగాణది.
రైట్. ఇదేదో రాసుకొచ్చారన్న, ఏమేమి రాసుకొచ్చారు, ఏంది ఇదంతా?
ఏం రాలే వేరేది ఏదో దీనికి ఏం రాసుకున్నాం?
అది ఉంది కదా.
ఇది ఏం లేదు. వీళ్ళు రేవంత్ రెడ్డి అంటారు కదా, రేవంత్ రెడ్డి ఏమంటారు అంటే ఢిల్లీ సుల్తాన్ అంటాడు. ఢిల్లీ సుల్తాన్ ఎవరు? నెహ్రూ సొంతం తాత ఢిల్లీ సుల్తాను. ఆయన గిరిజన్ కాను 1857 తిరుగుబాటులో ఆయన ఢిల్లీ కొత్త అది సుల్తాను కాను, ఇందిరాగాంధీ కాను, ఖాన్లు సుల్తాన్లు వాళ్ళలు, ఆఫ్ఘనిస్తాన్లు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ రక్తం వాళ్ళది. అది ఢిల్లీ సుల్తాన్ మన నరేంద్ర modi ఢిల్లీ సుల్తాన్ లేరు వాళ్ళు కదా. ఢిల్లీ సుల్తాన్ బానిస కావాలంటే ఆయనకు ఆల్రెడీ ఇంతకుముందు ఆయన కాన్షియస్ సబ్ కాన్షియస్ ఉన్నది చెప్పిండు ఆయన. ఆయన అంతకుముందు bjpలో మన ఏబీవీలో పనిచేసిండు ఆయన. తర్వాత ఈ యొక్క పత్రికకు ఏబీ పత్రిక ఆయన పనిచేసిండు. పనిచేసినప్పుడు ఏంటంటే ఈ యొక్క ఇదే భావాలు ఉంటాయి కదా, ఢిల్లీ సుల్తాన్ అంటే వాళ్ళు అన్నట్టు, నెహ్రూ ఫ్యామిలీ వాళ్ళు అన్నట్టు, మర్చిపోయి ఇటని అంటారు. అది సబ్ కాన్షియస్ మైండ్ బయట తెచ్చిందట్టు అది. కాబట్టి ఆయన ఢిల్లీ సుల్తాన్ బానిస ఆయన, వీళ్ళు bjp ఎట్లా బానిస అవుతారు, తెలంగాణ ప్రజలు ఎట్లా బానిస అవుతారు, అట్లా అదొకటి చెప్పిండు.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరు ఓటేయమంటారు మీరు?
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ కంపల్సరీ bjpకి వేయాలి.
గ్రాడ్యుయేట్లకు
తెలంగాణ ప్రజల యొక్క
bjpకి ఓటేసినా గెలుస్తుందా గెలవదో అంటారు కదా,
గెలుస్తాం ఖచ్చితంగా, bjp గెలుస్తుంది.
ఉందా లైన్లో?
bjp లైన్లో ఉంది, bjp అడ్వాన్స్ ఉంది. ఇలా తెలంగాణ యువత మొత్తం, తెలంగాణ యువత మన congressకు ఏటేలే, congress ఓటేశారా, congress కావాలి, kcr దించాలని ఓటేశారు. అది మీ వల్ల వేసారు వాళ్ళు, మీ వల్ల పొద్దున్న లేస్తే చూసారు kcr ఫ్యామిలీ దొంగ ఫ్యామిలీ, దోసుకున్న ఫ్యామిలీ, మోసం ఫ్యామిలీ, చీటింగ్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దొంగలే. రాత్రి రాత్రిగా లేకపోతే చీటింగ్ చేసి ఆమె ఏదో ఏం షాప్ పెట్టుకుంది ఏమంటారు, బ్యూటీ పార్లర్ పెట్టుకొని దానికి డబ్బులు కట్టలేక ఎలగొడితే అటువంటి ఆమెకు వేల కోట్లు లక్షల కోట్లు ఎట్టు వచ్చినాయి? ఎక్కువ అమెరికాలో పోయిన వేల కోట్లు లక్షల కోట్లు వచ్చినాయి.
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోయి కవితను చూసి వచ్చిండు, రాకేష్ రెడ్డిని గెలిపిమంటుండు brs నుంచి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంత ఎడ్యుకేటెడ్ పర్సనే, రాకేష్ రెడ్డిని గెలిపియండి, ఆయన వెల్ ఎడ్యుకేటెడ్, బిట్స్ పిలానీలో చదివిండు, అమెరికా పోయి వచ్చిండు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కవితను చూసి వచ్చిన తర్వాత చెప్తాను.
ఆర్ఎస్ కవిత అంటాను కదా, ఆమె కవితమ్మ పలుకుతలేదు, పలక కూడా జైలు అట్టే వస్తారు. ఆమె పలికితే మంచిగా ఈడీ చెప్పినట్టు ఆ నిజం చెప్తే పలకండు. అందుకే వీళ్ళు అంటారు కవితమ్మ పలకవే పలుకు, చిలక పలికమ్మ చిలక కవితమ్మ పలకవే పలుకు, వీడి మెండే మాట ఈడి చెప్పే మాట విశ్వవ్యాప్తం చేయ కవితమ్మ పలకవే పలుకు అంటారు. ఆమె పలుకుతలేదు, పలికిన దాకా మంచిగా పలికిన దాకా కనీసం అప్రూవర్గా మారినా కానీ ఆమె కొంచెం అంత సేపు ఉంటుంది.
రైట్,
ఏదో వాళ్ళు తట్టే ఉంటుంది. ఆమె మందలేకపోయింది పాపం. ఏం చేస్తాం, మంచిగా మంచిగా ఏంది హంసతూలికలపై అటువంటి ఎంజాయ్మెంట్ తోటి బతికిన పోయి జైల్లో ఉంటే ఎట్లుంటుందామా? అందుకనే మందలిచ్చిపోయినాం కవితమ్మకి. ఏమైతే కవిత మందలిస్తే ఏమైతే?
సరే.
వీళ్ళు రేపు ఈయన కూడా ఆయన కూడా పోతారు, ఇద్దరు కూడా తండ్రి కొడుకు పోయే కాలం కూడా వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు అంతేనా?
వాళ్ళు కూడా ఖచ్చితంగా పోతారు వాళ్ళు ఎప్పుడైనా కానీ. Every action there is equal and opposite reaction. ఏది చేస్తే అదే నీకు రిఫ్లెక్ట్ చేస్తుంది. Whatever you think that will do, that will be, that can be reflect to you.
Right
అదే నీకు రిఫ్లెక్ట్ అవుతుంది. నువ్వు మంచిగా కలుస్తుంది. ఇప్పుడు చీటింగ్, మోసము, దగ, ఎంతోమంది ఉద్యోగం సరే ట్రాన్స్ఫర్.
రైట్.
నీ ఇంటర్వ్యూలో నేను నీ ఇంటర్వ్యూలో ఏమన్నంటే మోడల్ స్కూలు టీచర్స్ ఉన్నారు.
ఈ తెలంగాణ రాకముందు రిక్రూట్ అయ్యారు.
రైట్.
భర్త ఆదిలాబాద్లో, భార్య సాగర్, నాగార్జున సాగర్. వయసు వాళ్ళు 12 సంవత్సరాలు దూరంగా ఉంటే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి. ఆ పాపం నీకు దత్తు kcr. రేపు మీ కవిత జైల్లో పడుతుంది, ఖచ్చితంగా భర్తకు పిల్లలు దూరంగా ఉంటుంది, నువ్వు ఎట్లా అనుభవిస్తావు చూడని చెప్పి అది కూడా నేను ఆ పాపం కూడా తాకింది. అది ఇది ఇలాంటి నిరుద్యోగులు, ఉద్యోగులు, తర్వాత స్పౌజ్కి దూరంగా ఉంచిన వాళ్ళు, తర్వాత చాలామంది మందు దాపి కుటుంబాలు సర్వనాశనం చేసిన పాపాలు తాకి వాళ్ళు అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు.
Right. Okay
వాళ్ళు జీరో అన్నట్టు వాళ్ళకి ఒకటి
ఓకేనా? రైట్ రైట్. ఓకేనా, మీరు ఇన్ని చెప్తున్నారు. ఫైనల్గా mlc elections ఉన్నాయి, 3 జిల్లాలు nalgonda, khammam, warangal. గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఓటు నమోదు చేసుకున్న వాళ్ళకు మీరు మీ పార్టీకే మీ అభ్యర్థికే ఎందుకు ఓటేయాలి? ఒక బలమైన కారణం ఒక్కటైనా చెప్పగలుగుతారా?
అభ్యర్థికి రెండు యాంగిల్ మనం ఆలోచించాలి. ఒకటో పార్టీ తరపున, నరేంద్ర modi తరపున, ఇంకోటో అభ్యర్థి తరపున. నువ్వు అభ్యర్థి తీసుకుంటే ఆయన 85 నుంచి ఫుల్ టైమర్గా పనిచేస్తుండు.
85 నుంచి
85 నుంచి ఫుల్ టైమర్గా పనిచేస్తుండు. ఏబీపీలో ఆయన బీఏకేస్లో, బీకేఎస్లో పనిచేస్తుండ్రు, bjpలో పనిచేస్తున్నారు. తర్వాత అప్పుడు 85లో 84లో bjp వస్తున్న వాళ్ళని ఆలోచించారా? ఏ స్టేట్లో ఉన్నదా భారతీయ జనతా పార్టీ అధికారం కోసం ఊహించారు అసలు?
లేదు అసలు
అంధకారం కదా.
జీరో.
మరి జీరో ఉన్నప్పుడు ఆయన ఫుల్ టైం పనిచేసిన, త్యాగం చేసిన, నిండు ఎవరాన్ని త్యాగం చేసింది, పార్టీకి అంకితం ఇచ్చింది కదా, సిద్ధాంతానికి అంకితం ఇచ్చింది, దేశానికి ధర్మానికి అంకితం చేసి పనిచేసింది కదా. ఒకటి. ఇప్పుడు ఆయన మారండి ఆ పార్టీ. అప్పుడు నిజంగా ఆయన పార్టీ పడితే ఆయన పర్సనాలిటీకి, ఆయన వాగ్దాటికి, లేకపోతే ఆయన కమిట్మెంట్కు వేరే పార్టీకి పోతే congress పార్టీ అవకాశం రాకపోయినాయా? ఇప్పుడు వాటిని త్యాగం చేసినట్టు కదా. ఇన్ని సంవత్సరాలు నిబద్ధతతో కమిట్మెంట్తో పనిచేస్తే ఆయనకు ఒకటిద్దామా? ఊసరు వెళ్ళినట్టు మారినట్టు మారి పార్టీని వీళ్ళిద్దరూ అంతే కదా, అపోజిట్ ఇద్దరు అంతే కదా, ఊసరు వెళ్ళినట్టు.
ఎవరు ఊసరా వెళ్ళి?
మరి ఈయన ప్రాణం రక్షిస్తే, ప్రాణం త్యాగం, ప్రాణాన్ని రక్షిస్తే చచ్చిపోతున్న బతికిచ్చేస్తే, జైల్లో పడి తీసుకొస్తే అమిత్ షా వీళ్ళందరూ, అమిత్ షా దృష్టి కూడా పోయింది నేను, అమిత్ షా దగ్గర కూడా పోయింది నేను.
ఎవరెవరు ఎవరు ఈయన teenmar mallanna
మల్లన్న అతను మళ్ళా మరి ఇటువంటి ఊసర వెళ్ళకి ఒకటిద్దామా?
మరి రాకేష్ రెడ్డి ఉన్నాడు కదా.
రాకేష్ ఊసరలే కదా. నిన్నగాక మొన్న వచ్చి 4-5 సంవత్సరాల క్రితం పార్టీకి వచ్చేసి నేను అదా అని చెప్పి అంతకంటే ముందు ఉరికిరికి పోయి టీవీలో దాంట్లో దీంట్లో మాట్లాడి వాళ్ళని తిట్టి వాళ్ళతో తనులు పడి వాళ్ళతో ఈసడించుకుంటే మళ్ళీ అదే పార్టీలో పోయాడు కదా. ఆఫ్టర్ ఎమ్మెల్యే టికెట్ ఎంత అండి వస్తుంది రాకుంటేది, వస్తే నెక్స్ట్ అవకాశాలు ఉంటాయి కదా.
ఓకే.
పెద్ద స్కోపు కేంద్ర ప్రభుత్వం, మరి వేరే రకరకాల నామినేట్ పోస్టులు ఉంటాయి, పార్టీ పదవులు ఉంటాయి, ఇంకా మిగతా పదవులు ఉంటాయి. ఒక్కసారి నీకు ఎమ్మెల్యే పదవి రాకుంటే మరి మేము కూడా ఇట్లా పనిచేసినాం, మరి చేద్దామా? ఏదో ప్రేమేందర్ రెడ్డి గారు మేము warangal లో చదువుకునేటప్పుడు నా రూమ్కి వచ్చేది ఆయన, ఏబీపీ తరఫున warangal లో నేను పాలిటెక్నిక్ చదువుతున్నప్పుడు నా రూమ్కి వచ్చేది ఈయన, పేరాల శేఖర్జీ వాళ్ళంతా వచ్చేది, ఆయన గొడవలు కానీ ఏం జరుగుతాయి. ఇప్పుడు వీళ్ళంతా ఉత్తన్న ఏబీపీ అంటే కొట్టేటప్పుడు పీడిఎస్ కానీ ఆర్ఎస్సీ కానీ, అంటే వాళ్ళ శత్రువులేం కాదు, వాళ్ళు సైద్ధాంతికంగా వ్యక్తుల వాళ్ళ శత్రువులేం కాదు. ఇప్పుడు కూడా వాళ్ళు సో వాళ్ళకు సిద్ధాంతంగా పోరాడతారు, ఏబీపీ మీ యొక్క సిద్ధాంతం పోరాడేది. సిద్ధాంతం తరఫున కొట్టాడు కానీ వ్యక్తిగతంగా కొట్టాడు ఉండిపోయింది. అయినా కానీ వాళ్ళు ప్రాణానికి త్యాగం చేసి అప్పుడు warangal లో ఆర్గనైజ్ చేయడం అంటే చిన్న విషయం కాదు. సీకేఎం కాలేజీలో, కేడీస్లో, కేఎంస్లో దాంట్లో అక్కడ ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఆ రోజు పోలీసులను చంపుతారు వాళ్ళు, పోలీసులనే వాళ్ళు నిట్టలుగా నక్సలైట్లు చంపుతారు.
ఇళ్ళలోకి వచ్చి చంపుతారు. మరి పోలీసు వాళ్ళు వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తారు. అలాంటి టైంలో ఆర్గనైజేషన్ నమ్ముకొని ప్రాణం త్యాగం చేసి ప్రాణం పెట్టేసి సుదీర్ఘంగా కమిట్మెంట్తో ఎంత బండి అంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి, నిబద్ధత ఉండాలి.
మరి ఇదంతా ఎవరి దాకా ఎవరు చెప్పలేగా, ఈయన గురించి తెలియదు, ప్రేమేందర్ రెడ్డి గురించి.
ఎవరు చెప్పలేదు. ప్రేమ ఇట్లా అవును, అప్పటి నుంచి ఫుల్ టైం చేసిండు, నిబద్ధత ఉన్నది పార్టీని దేశం కోసం ధర్మం కోసం నరేంద్ర modi టీంలో, నరేంద్ర modi రాజకీయ టీంలో పనిచేస్తున్న ఆయన కదా, ఆయన ఇక మారాడు కదా.
ఇప్పుడు మీరు చెప్పింది ఇప్పటిదాకా నేను ఎక్కడ వెళ్ళలే.
ఇంకోటి ప్రేమేందర్ రెడ్డి అని గెలిపిస్తే, ప్రేమేందర్ గెలిపిస్తే ఈయన అపోజిట్ ఉంటాడు ఇక్కడ, ఆపోజిట్ కాబట్టి నిన్న మొన్న భవ్యశ్రీ ప్లస్ వైష్ణవి ప్లస్ ఏదో అయింది ఇక్కడ గురుకుల పాఠశాల చచ్చిపోయింది.
గురుకులాల భువనగిరిలో
అది ఎవరు మాట్లాడండి? అదే ఆపోజిట్కి వెళ్తే మాట్లాడతాడా? అదే ఆపోజిట్కి వెళ్తే మాట్లాడలేడు.
ఆపోజిట్గా వెళ్తే మాట్లాడతారు.
అండ్ ఇప్పుడు అదే మల్లన్న గెలిస్తే ఏమంటాడు? మాట్లాడలేడు. ఇంకా ఎన్నో నిన్న మొన్న ఆసిఫాబాద్ ఉంది, అక్కడ వడ్డెర కమిటీ కానీ మిగతా కమిటీలు కానీ ముస్లిమ్స్ దాడి చేసి 100 కుటుంబాలు మొత్తం సర్వనాశనం చేసి ఇల్లు తగలబెట్టి మీరు congress ఓటేయకుండా మిమ్మల్ని సంస్థ అని చెప్పి బెదిరిస్తే మా సంగీతాలు మొన్న సంగీతాల్లో కూడా అయితే వీళ్ళ గురించి మాట్లాడుతూ అంటే మేము గెలుస్తున్నా కదా, bjp గెలుస్తున్నా, bjp అభ్యర్థి గెలుస్తున్నా మాట్లాడేది ఏదైనా కానీ అంతే కదా.
సంగీచర్లో కూడా ఇష్యూ జరిగింది. అంటే ప్రతిపక్షానికి ఒకటేమంటారు
ప్రతిపక్షానికి పవర్ ఉంటుంది కదా. అధికార పార్టీ ఏముంది, అధికార పార్టీ ఏం మాట్లాడలేడు, నోరు మూస్తే గుర్తు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడతాడు ఆయన, congress పార్టీకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు? మళ్ళీ మాట్లాడలేడు. ఖచ్చితంగా అది అనివార్యం, యువకులకి గెలిపేయడం అనివార్యం. అదే మరి రాకేష్ రెడ్డి గెలిపిస్తే ఉంటాడో ఉండడో పీకుడు తెలియదు. అంతే ఇక్కడ గెలిస్తే మళ్ళీ పీకుతాడు, congress పీకుతాడు కదా.
అంటే మళ్ళా ఎటు congress కా?
ఇక్కడ ఏముంది మరి? సత్యనారాయణ దగ్గర ఏమి పూజ చేసుకుంటాడు? అది సత్యనారాయణ తండ్రి ఎప్పుడు జైల్లో పడతాడో కొడుకు ఎప్పుడు జైల్లో పడతాడో తెలియదు, వాళ్ళ ఆస్తి ఎప్పుడు గుంజుకుంటారో తెలియదు, ఎప్పుడు చీ కొడతారో తెలియదు. ఆ చీ కొట్టే కూడా మురికి కొంపలు ఎందుకుంటాడో ఉండడు కదా, కంప కొట్టుకుంటా. ఖచ్చితంగా ఆయన గెలిస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు congress పార్టీ అంటే రెడ్డిని కన్సల్ట్ చేసుకున్న పార్టీ అది ఆటోమేటిక్గా ఆ విధంగానే అట్రాక్ట్ అవుతుంది ఆయన. కాబట్టి అది ఉండరు కేసే, ఇది గెలిపించుకుంటే ఉత్తబుర్రేది. కాబట్టి నిజంగా ప్రజల కోసము పక్షాన పోరాటం ఇది. ఇంకోటి నిరుద్యోగుల సమస్యలు ఏమైనా ఉంటాయి, ఉపాధి కల్పన సమస్యలు ఉంటాయి, నోటిఫికేషన్లు ఏమైనా ఉంటాయి. మరి నోటిఫికేషన్ కొట్లాడతారా? ఏమైనా తీర్మానంలో వేస్తే నిరుద్యోగులు కొట్లాడతారా? ఉపాధి కల్పన కొట్లాడతారా? ఇవాళ national BC finance develop corporation, national SC finance develop corporation ఉంటుంది ఢిల్లీలో, అది మినిస్టర్ ఆఫ్ సోషల్ జస్టిస్లో ఉంటుంది. మరి ఆ డబ్బులు రావాలి, 60 రూపాయలు ఉంటాయి ఆడ. ఈ 40 రూపాయలు పెడితే ఆ డబ్బులు వస్తాయి, లేకపోతే ఆడ 100 రూపాయలు ఉంటాయి, ఆడ 100 రూపాయలు ఉంటాయి. 100 రూపాయలు 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% ఇక్కడ గవర్నమెంట్ పెట్టుకుంటే అవి వస్తాయి, 100 రూపాయలు వస్తాయి. అంటే 100 అంటే కొన్ని వందల కోట్లు వస్తాయి. ఆ వందల కోట్లు తెచ్చి నీకు వేయాలి. మరి ఈయన 40 రూపాయలు లేవా, 60 రూపాయలు ఎట్లా వస్తాయి మనకు? కేంద్ర ప్రభుత్వం 6 రూపాయలు ఇస్తా అంటే మీరు తీసుకోపో, ఎస్సీ యువకులకు మీరు ఉపాధి కల్పన కల్పించండి చెప్తే ఆ డబ్బులు అట్టే మురిగిపోయినాయి ఇప్పుడు kcr గవర్నమెంట్లో. ఈయన కూడా తేడు, ఎక్కడ డబ్బులు లేవు కదా, 40 రూపాయలు లేవు ఈయన దగ్గర. అట్లా వేరే స్టేట్లు bjp స్టేట్లు కేంద్రము SC finance develop corporation, BC finance develop corporation వాళ్ళు 60 రూపాయలు కేటాయిస్తే bjp రాష్ట్రం 40 రూపాయలు యాడ్ చేస్తే ఆ 100 రూపాయలు అంటే వందల కోట్లు అన్నట్టు.
రైట్.
ఆ పర్సెంట్ ఇస్తే వందల కోట్లు ఎస్సీ ఎస్టీ కల్పన జరిపింది. తర్వాత నేషనల్ ఎస్సీ వెంచర్ ఫండ్ ఉంది. నేషనల్ బీసీ వెంచర్ ఫండ్లో ఏమైనా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు 15 కోట్ల వరకు 15 కోట్ల తక్కువ ఇంట్రెస్ట్ తోటి ఇస్తుంది. తర్వాత PMEGP ఉంది, దాదాపు 200 స్కీమ్స్ ఉంటాయి PMEGలో. చాలామంది కొన్ని లక్షల మంది యువకులు సబ్సిడీ మీద 50 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు తీసుకొని వాళ్ళు ఉపాధి కల్పన పెట్టుకున్నారు. PMEG prime minister employment general scheme కింద నేను కూడా ఎంతోమందికి ఇచ్చిన, టెంట్ హౌస్లు ఇప్పించిన, తర్వాత ఈ సెంటరింగ్ ఇచ్చిన, తర్వాత లేడీస్కు ఎంబ్రాయిడరీ కానీ అది కానీ ఉంటుంది లేడీస్కి అవి ఇప్పించిన, నేనే ఇప్పించిన. సూటీ లేకుండా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక సంస్థ ఉంటుంది, అది సూటీ పెట్టించినట్టు, అది PMEGP. ఇప్పుడు ముద్రాలు కూడా లక్షల మంది తీసుకోరు కదా. తర్వాత ఆయుష్మాన్ భారత్ ప్రతి ఒక్కరికి ఇది కదా. తర్వాత ఫసల్ బీజ యోజన, వీళ్ళందరూ ఆయుష్మాన్ భారత్ అవుతుంది, ఫసల్ బీజ యోజన కూడా ఇప్పుడు విద్యార్థులు కూడా చదువుకున్న కూడా వ్యవసాయం చేస్తారు, వాళ్ళకు ఉపయోగపడతాయి కదా. తర్వాత ఈ విద్యార్థులు ఉద్యమం లేకుండా PMEGP పొందుతారు కదా. తర్వాత ఈ విశ్వకర్మ ఇటువంటి రకరకాల స్కీమ్స్ ఉన్నాయండి. తర్వాత వృత్తులకు కూడా ఉన్నాయి, కుల వృత్తులకు కూడా వేవర్ సెక్షన్ చాలా మంది సబ్సిడీ ఇస్తుంది వేవర్స్కు. ఏది చేనేత వాళ్ళకు, కుమ్మరి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం. తర్వాత ఫిషరీస్కి మస్తు డబ్బులు ఇస్తుంది, ఫిషరీస్ బోర్డు ఏర్పరిచింది అంటది. మొన్న మొన్న పసుపు బోర్డు ఏర్పరిచింది. అరే కీన్గా నరేంద్ర modi గారికి
అంటే ఇప్పుడు దానికి దీనికి ఏం సంబంధం? మీరు మీ పార్టీ అభ్యర్థికి వేస్తే మీరు ఇంకా చేస్తారా?
ఇంకా కొద్దిగా వేస్తాం కదా, మా ఢిల్లీ పోతాం కదా, మీ ఇస్తాం కదా, వీళ్ళు తేరు కదా, కొట్లాడతారు కదా, ఖచ్చితంగా వెళ్తారు కదా.
మీరు వెళ్తారా ఢిల్లీకి మీ పార్టీ అభ్యర్థి కొట్టేస్తే?
ఇప్పుడు 40 రూపాయలు ఎందుకు లేవు మా బీసీ వాళ్లకు, మా ఎస్సీ యువకులకు? ఆడ 60 రూపాయలు కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉంది, మీరు 40 రూపాయలు కంట్రిబ్యూషన్ చేస్తా ఇస్తాయి, మ్యాచింగ్ గ్రాంట్ ఇది.
అంటే యువకులకైనా మరి అమ్మాయిలు కూడా ఉంటారు, యువత.
యువత కూడా, యువత అంటే అందరూ లేడీస్ అండ్ జెంట్స్. ఇంతకుముందు చెప్పినా కదా, ఇంతకుముందు లేడీస్ ఎంబ్రాయిడరీ అంటే వాళ్ళకి సంబంధించిందే, వాళ్ళకు కూడా ఉంటుంది అంటది. తర్వాత స్కిల్డ్, అన్స్కిల్డ్. తర్వాత ఇక్కడ ఎంతోమంది ఎన్ని ఆర్గనైజేషన్స్ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, ఎన్జిఓలకు, ట్రస్ట్లకు, అవన్నీ వీళ్ళు చెప్తారు.
రైట్,
కేంద్ర ప్రభుత్వం ఈ ట్రస్ట్లకు ఇది ఇస్తుంది, minister of rural development, minister of social welfare, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఈ ఉమెన్ అఫేర్స్, అవన్నీ ఉంటా ఉంటాయి.
ఓకే.
వాటి దగ్గర నుంచి డబ్బులు తేగలదు, ఎందుకంటే కేంద్రంతో టచింగ్ ఉంటుంది.
మీరు పర్సనల్గా ఈ మాటిస్తుర్రా ముద్రా లోన్ల విషయంలో కానీ, ప్రధానమంత్రికి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ స్కీమ్లలో కానీ?
మేము పర్సన్ అన్ని పార్టీ ఇస్తుంది కంపల్సరీ మేము ఇస్తున్నాము, నేను ఇస్తా, పర్సనల్గా ఇస్తా, నేను మెంబర్ కూడా, నేను ఖచ్చితంగా నేను ఎవరికి ఫుల్ టైంలో పనిచేస్తాను.
ఇప్పుడు మీ సూర్యాపేట వాళ్ళకి కానీ, nalgonda లో కానీ, warangal khammam వాళ్ళకి మీరు
నేను సూర్యాపేటకి ఇచ్చిన, నువ్వు చెప్పు కృష్ణ, ఉగ్గం కృష్ణ అని చెప్పాను, గుర్తుపెట్టుకో. ఆయనకు నేను ఇదే ఇప్పించిన, టెంట్ హౌస్ ఇప్పించిన, ఇంకో కిరీట్కి ఆయనకు ఇప్పించిన,
మరి లోటు వేస్తారా మీకు?
ఖచ్చితంగా వేస్తారు వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ ఖచ్చితంగా మనకు వేస్తారు కదా, వేస్తారు.
ఎంత అసలు మీ ప్రాధాన్యం, మీ నంబర్ ఎంత, క్రమ సంఖ్య?
క్రమసంఖ్య 1, నెంబర్ 1, అది నెంబర్ 1. ఫస్ట్ ఓట్లే గెలుస్తాం మనం, ఫస్ట్ ఓట్లే మేము గెలుస్తాం. కాబట్టి నేచురల్గా వచ్చింది నెంబర్ ఒక, నేచర్గా వచ్చింది, నేచర్ అది అదృష్టం, అది నేచర్ కాబట్టి నేచర్గా గెలుస్తాం అంతే.
ఒకటో నంబర్.
అది వాళ్ళ ఆర్టిఫిషియల్ మనుషులు, వాళ్ళు డూప్లికేట్ మనుషులు కాబట్టి డూప్లికేట్ పోతారు. మేము నేచర్కి వచ్చాం కాబట్టి నేచర్ని గెలుస్తాం, టాప్ 1లో ఉంటాం, ఫస్ట్ ఓటుగా మేము గెలుస్తాం. అది 100% మేము 100%.
చెప్పండి అన్న, మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ పార్టీ గుర్తుంటుంది అనుకుంటారా మీరు?
పార్టీ గుర్తుంటుందా? పువ్వు గుర్తు మరి ఎట్లా ఓటేస్తారు?
పార్టీ గుర్తు ఉండదు. ప్రేమేందర్ రెడ్డి కింద భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉంటుంది. ప్రేమ అందరు చదువుకున్న వాళ్ళం కదా, గ్రాడ్యుయేషన్ కదా, మొదటి కనిపిస్తుంది, చూడంగానే ముందు కనిపిస్తుంది. కాబట్టి మొదటి ప్రాధాన్య ఓటు ఆటోమేటిక్గా వీళ్ళకి పోతుంది. నరేంద్ర modi కానీ bjp కానీ కంపల్సరీ యువతకు అట్రాక్షన్ అది, యువతకు మొత్తం అట్రాక్షన్ అది, చదువుకున్న వాళ్ళకి మొత్తం అట్రాక్షన్ అది. ఎందుకంటే వాళ్ళని అవుట్డేటెడ్ వాళ్ళు పనికిరాని వాళ్ళు చెప్తున్నా ఎంతమంది ఊసరల్లి మాట్లాడుతూ మారుతూ ఉంటారు వాళ్ళు. ఒకవేళ గెలిచినా కానీ వాళ్ళకి యువకులకు ఉపయోగపడేవాళ్ళు. ఇప్పుడు అధికార పార్టీ వాడికి వెళ్తే వాళ్ళు కొమ్ము కాలుతాడు, ఈయన ఏమంటే మళ్ళీ అధికార పార్టీకి పోతాడు. కాబట్టి మనం మనకెల్లా పోరాడే అవతని గెలపాలనా లేకపోతే వాళ్ళ దాంట్లో గెలపాలనా?
అదే ఇప్పుడు మీ సీరియల్ నెంబర్ ఏది?
సీరియల్ నెంబర్ 1, నేచురల్ 1, నేచురల్గా నేచరానికి వచ్చింది, పువ్వు గుర్తు ఉండదు.
మరి పువ్వు గుర్తు అయితే ఉండదు.
అభ్యర్థికి ప్రేమేందర్ రెడ్డి ఉంటుంది, కింద భారతీయ జనతా పార్టీ బలపరిచి ఉంటుంది.
ఏం చేయాలి మరి?
పక్క మట్టి 1, ఒకటి కొట్టాలంతే.
ఒకటి రాయాలి.
ఫస్ట్ is best అని కోరి కొట్టాలంతే.
మరి కొందరు టిక్కు కొడతారు, కొందరు పేరు రాస్తారు, కొందరు జై modi జై bjp అని కూడా.
అట్లా రాయొద్దు, ఏముంది అభిమానంతో అంత అత్యుచ్చం వద్దు. మనం ఒకటి కొడితే సరిపోయాయి.
ఒకటి కొట్టంటే ఒకటి రాయాలి.
మొదటి ప్రాధాన్యత ఒకటి రాయాలి, ఒకటని రాస్తే మొదటి ప్రాధాన్యత ఓటు మేము ఒకటిని రాస్తాం, ఈయనకి ఇస్తున్నాము అని చెప్తాం అట్లా.
మీకు నమ్మకం ఉందా గెలుస్తాని?
100% మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మేము గెలుస్తాం. ఇక వేరే
మొదటి ఫస్ట్ రావడం కూడా మీ అదృష్టం అనుకోవచ్చా?
ఫస్ట్ అదృష్టం నేచర్ కదా, దేవుడు ఇచ్చినట్టు లెక్క అది. అనుకోకుండా వచ్చినట్టు దేవుడు ఇచ్చినట్టు. నువ్వు అనుకోకుండా తిరుపతి పోతున్నావు, తిరుపతి దగ్గర పిలిచినట్టే కదా.
రైట్
మొన్న నేను ఈ ఎర్రవరం పోయినా నరసింహస్వామికి, నా పేరు నరసింహయ్య, ఆడ గోదావరికి ఇంకో పోయినావు, ఆడ పోగా నరసింహస్వామి పిలిచింది అక్కడ, అనుకోకుండా వాళ్ళు తీసుకుపోయారు, మంచిగా దర్శనం జరిగింది, నాకు సన్మానం చేశారు, ప్రోటోకాల్ సన్మానం చేశారు, వచ్చినాను.
రైట్. సరే, మీ లాస్ట్ bjp కార్యకర్తలకు bjp నాయకులకు ఏం చెప్తారు?
bjp కార్యకర్తలు
సోషల్ మీడియాలో ఉన్నారు, bjp కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఏం చెప్తారు ఫైనల్గా?
మనం ఉత్సవంతో రెట్టింపు, మొన్న అయితే ఏదో పనిచేసినామో ఎంపీ ఎలక్షన్లో అంతకు రెట్టింపు ఉత్సవంతో మనం గెలవబోతున్నాం కాబట్టి, 12 ఎంపీలను గెలవబోతున్నాం కాబట్టి అంతకంటే రెట్టింపు ఉత్సవంతో మనం ఇక్కడ అభ్యర్థిని గెలిపించాలి. ఇదొక మన కానుకగా పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ నరేంద్ర modi కానీ ఇది అందించాలా మనం. ఎందుకంటే మనలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, కార్యకర్తల మధ్యన ఉంటాయి, ఇంట్లో ఉంటాయి, అన్నదమ్ముల మధ్యన ఉంటాయి, అవన్నీ పట్టించుకోవద్దు. శత్రువుని దృష్టిలో పెట్టుకోవాలి. మనకు మహాభారతం నేర్పింది, శత్రువు వచ్చినప్పుడు కౌరవులు పాండవులు కొట్లాడరు, గంధర్వులు ఓడించారు అట్లా. కాబట్టి ఏంటంటే మనలో అనందములకు ఉండి మొత్తం ఆత్మీయ భావంతో దేశభక్తులు ధర్మంతో ఉండి నరేంద్ర modi కి అనుయాయులుగా ఉండి ఖచ్చితంగా మన అభ్యర్థిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించిన అవసరం ప్రతి ఒక్క కార్యకర్తకు ఉండి ఆ ఎమ్మెల్సీగా ఖచ్చితంగా గెలుస్తారు.
ఎమ్మెల్సీగా గెలిపించమంటారు. nalgonda, warangal, khammam.
మా కార్యకర్తలు చిన్న చిన్నటి పట్టించుకోరు, చిన్న చిన్నటికి పట్టించుకోరు. ఎంతోమంది ఈవెన్ అరే విదేశీయులను కూడా మనము సుష్మా స్వరాజ్ గారు ముస్లిం మహిళలకు కూడా ఆమె చేసి పెడుతుంది, అంత సౌహృదం ఉంటుంది మనకు. విదేశీ మతాలను కూడా మనం కడుపు పెంచుకోవడం, మా కార్యకర్తల మొదలు చిన్న చిన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోఆర్డినేషన్ పనిచేస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తారు.
ఓకే,
ఇక్కడ bjp అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. అది మరొక కానుక తెలంగాణ ప్రజలు, తెలంగాణ విద్యావంతులు, తెలంగాణ నిరుద్యోగులు అవుతుంది, తర్వాత ఉద్యోగస్తులు అవుతుంది, తర్వాత గ్రాడ్యుయేషన్ ఖచ్చితంగా మరో కానుక అందేయబోతున్నది. ఇది ఒక శుభవార్త.
ఓకే ఓకే అన్న, రైట్.
ధన్యవాదాలు.
ఇదండి Thurka Narsimha సంచలన ఇంటర్వ్యూ. మరి చాలామంది bjp లైన్లో లేదు అనుకుంటున్నారు. మరి అన్న thurka narsimha ఏమంటారు, మేమే గెలుస్తాం, మాది సీరియల్ నంబర్ మొదటి నంబర్ వచ్చింది, అది కూడా మాకు అదృష్టం అనుకోవాలి అని చెప్తున్నాడు. మొదటి ప్రాధాన్యత ఒకటి అని చెప్తున్నాడు. మేము గెలుస్తామని కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. మరి ఈటల రాజేందర్ అన్న లాంటి వాళ్ళు కూడా తిరిగి పనిచేస్తున్నారని చెప్తున్నాడు. మరి ఈటల రాజేందర్ గారి చరిష్మా కానీ మిగతా bjp నాయకుల చరిష్మా కానీ పనిచేస్తుందా? మరి bjp పార్టీ గెలుస్తుందా? bjp పార్టీకి అవకాశం ఉందా ఉమ్మడి మూడు జిల్లాలలో మరి ఎమ్మెల్సీగా? గతంలో అయితే ప్రేమేందర్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది అక్కడ. మరి ఈసారి పట్టం కడతారా, లేదంటే teenmar mallanna కు పట్టం కడతారా, లేకపోతే రాకేష్ రెడ్డి brs నుంచి పనిచేస్తుండే ఆయనకు పట్టం కడతారా, లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు వాళ్ళకు పట్టం కడతారా? ఎవరికి మంచిదో మరి మీరే నిర్ణయించుకోండి. చూస్తూనే ఉండండి PMR TV channel. జై జవాన్, జై కిసాన్, జై హింద్.